Hi guys, welcome back to our channel.
Hi friends, welcome back to our channel. ఈరోజు చేనులకు మనం అనపకాయ తెంపడానికి వచ్చిన. ఆ అనపకాయ కుడుములు చేసుకోవడానికి. కొంతమందికి కుడుములు అంటే ఏంటిదో కూడా తెలియదు. ఈ అనపకాయని తెంపి ఉడకబెట్టి పిండిలో కలిపి చేస్తారు. బాగా టేస్ట్ ఉంటాయి, సూపర్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకసారి యూట్యూబ్లో కొడితే కుడుములని వస్తాయి కావచ్చు అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నేనైతే ప్రతి పంటకు ఖచ్చితంగా తింటాం మేము చేసుకొని. చూడండి ఫ్రెండ్స్, అంతా కొంత తెంపకపోయారు, లేదు అంత ఏం లేకుండా కొంతమంది దొంగతనం చేసిర్రు మా అనపకాయను. దొంగతనం అంటే బీభత్సంగా మొత్తం ఒక చెట్టుకు చెట్టే లేకుండా చేసిర్రు. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అనపకాయ ఒలిసిన చూడండి. మా కొడుకు నేను అనపకాయ ఒలుతున్నాం. వాడు ఒలువురా అంటే ఆట ఆడుతుండు. కొంచెం ట్రై చేసిండు, ఒలిసిండు పాపం. ఒలిసి నాకు చేతి నొప్పి లేచిందని అంత చప్పుడేక వెళ్ళిపోయిండు ఇక. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఇంట్లో, చాలా బాగుంటాయి ఇవి. ఫ్రెండ్స్, కుడుములు అంటే ఇవే చూడండి.